మిత్రులారా, ఆయిల్ పామ్ తోటలో జిలుగు జనుము చూడండి, పచ్చిరొట్ట పైరు ఎట్లా పెరిగిందో, విపరీతంగా పెరిగింది. దాదాపు పది నుంచి పదిహేను ఫీట్ల పొడుగు పెరిగింది. ఇది దీన్ని మనం భూమిలో పండబెడతాన్న, పండబెట్టిస్తాన్న రూట్ వేటర్తోని దున్నకుండా ఖాళీ రూట్ వేటరు కింది భూమి కానించి పడగొట్టిస్తాను. అప్పుడు మొదలు ఇరిగి తక్కింది భూమి మీద పరుస్తుంది. చూడచ్చు ఎట్లా పెరిగిందో. ఇది మూడు బిట్లు, మూడు బిట్లు విపరీతంగా పెరిగినాయి. పూతకొచ్చింది, పూత మంచి పూత మీద ఉన్నది, పూత దాటింది, ఖాతా మీద కూడా అయింది. ఇక మన పక్కన కొత్తగా పెట్టిండు ఆయిల్ ఫామ్. కొంచెం జాగ్రత్తగా చూడాలి, మొత్తం చిత్తడి పెరిగింది. చూడ దున్నిస్తాను, దీన్ని పండబెట్టిస్తాను అన్నట్టు రూటావేటర్తో ఖాళీగా భూమి మీద పరిపిస్తాను. రూటావేటర్ ఆన్ చేయకుండా భూమి మీద పడగొట్టే వరకు ఆ మొదలు ఇరిగిపోతుంది. చూడొచ్చు మిత్రులారా, చూడొచ్చు ఎంత ట్రాక్టర్ దాటిందో. అది భూమి మీద వరుస్తాను చూడకు ఎట్లా. ఇది ఒక రెండు ఒకటి రెండు ఎండలకు మొత్తం ఎండిపోతుంది. ఆ మొదలు అట్టనే ఉండి భూమిలా అట్లే ఉండడం ద్వారా వాన చినుకు పడ్డది అట్లే ఉంటుంది. మళ్ళీ దాని హెయిర్లు ఆహారం అవుతుంది. ఆ భూమి సర్కల్ సర్కల్ అవుతుంది. ఆ ఏరు అల్లనే మురిగిపోవడం. ఒక్కొక్కటి దాదాపు జార నుంచి జారెడున్నర ఇంత పెరుగుతుంది, మూరెడు ఉంటుంది ఒక్కొక్క దాని మొక్క. ఇంత ఇంత దొడ్డు ఉన్నది ఒక్కొక్కటి, ఇంత ఇంత దొడ్డు జిలుగు జనుము విపరీతంగా పెరిగింది. కొద్దిగా మనం చల్లినప్పుడు కొద్దిగా లేటుగా వర్షాలు అవుట్లా. ఇది తొంభై రోజులు, తొంభై రోజులకు ఎట్లా పెరిగింది చూడు. పూర్తిగా కాయ మీద చివరి పూత అలాగే పిందె మీద ఉన్నది. అది మొత్తం అందులో జలుగు జ జనుము బాగా పెరిగింది అందులో. నేను ఏం వేసుకోలే, ఈయన కొద్దిగా దీన్ని డ్రిప్ వేసుకోలే. ఇది పెట్టినాక ఎండిపోయి మళ్ళీ వర్షాలకు మళ్ళీ ఎగురుస్తున్నాయి మొక్కలు. ఈయన కొత్త ఆయన, కొత్త రైతు ఈయన చేసుకుంటాడు, ఆయన ప్రయత్నించి ఆయన ఆయన ప్రకారం ఆయన చూడొచ్చు మిత్రులారా.